Hi friends, Filmnagar Bhogatta ఛానల్కి స్వాగతం సుస్వాగతం. మీరు ఇంతవరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ కూడా చేసుకోండి. Thank you.
లైఫ్లో సక్సెస్ అయిన ప్రతి ఒక్కరికి లక్ ఉందని, హార్డ్ వర్క్ ఉందని అనుకుంటారు చాలామంది. కానీ హార్డ్ వర్క్ ఉన్న లక్ ఉన్న సక్సెస్ కాలేరు చాలామంది. కొంతమందికి సరైన సమయానికి సరైన అవకాశం దొరకడం వలన వాళ్ళని వాళ్ళు నిరూపించుకొని విజయం సాధించారు. మిగతా వాళ్ళకి టాలెంట్ ఉన్నా లక్ ఉన్నా సరైన సమయానికి సరైన అవకాశం వాళ్ళకి దొరకదు. దాంతో వాళ్ళని వాళ్ళు నిరూపించుకోలేక ఫెయిల్ అయిన వారెందరో ఉన్నారు. అవకాశం దొరికే వరకు పోరాడుతూనే ఉండాలి. ఏదో ఒకరోజు ఖచ్చితంగా విజయం సాధిస్తారు. అలాంటి టాలెంట్ ఉండి కూడా సరైన అవకాశం రాక, హిట్ లేక, సక్సెస్ కాలేక పోరాడుతున్న మన టాలీవుడ్ వారసుల గురించి ఈరోజు ఈ వీడియోలో తెలుసుకుందాం. అలాంటి వారిలో ముందుగా మనం చెప్పుకోవలసిన హీరో తారకరత్న. అది రెండు వేల ఒకటి, కె రాఘవేంద్రరావు గారు నిర్మాత, ఏ కోదండరామరెడ్డి డైరెక్టర్. ఇది క్రేజీ కాంబినేషన్. తారకరత్నని హీరోగా లాంచ్ చేయడానికి సిద్ధపడే సమయానికి ఎంతోమంది నిర్మాతలు వరుసగా క్యూ కట్టేశారు తారకరత్న డేట్స్ కోసం. ఎన్టీఆర్ తొలి మనవడు కావడమే ఇందుకు కారణం. నందమూరి ఇంటి నుండి వస్తున్న మూడో తరం తొలి వారసుడికి అంత క్రేజ్ ఉంటుంది మరి. అప్పటికే జూనియర్ ఎన్టీఆర్ నిన్ను చూడాలని సినిమా షూటింగ్ దశలో ఉన్న ఎవరూ అతన్ని పట్టించుకోలేదు. ఎందుకంటే జూనియర్ ఎన్టీఆర్ని నందమూరి ఫ్యామిలీ ఆదరించలేదు, దూరంగా ఉంచారు. కాబట్టి నందమూరి అభిమానులు కూడా అతన్ని ఆదరించరని ఎంతోమంది సినీ పెద్దల ఆలోచన. అందుకే నిర్మాతలందరూ తారకరత్న వెంటబడ్డారు. తారకరత్న అఫీషియల్గా లాంచ్ అవ్వడంతో అభిమానులు విపరీతంగా తారకరత్న సినిమాలు చూసి అతన్ని స్టార్ హీరోని చేస్తారని నిర్మాతలందరూ మూకుమ్మడిగా అతని డేట్స్ కోసం ఎగపడ్డారు. దాంతో ఒక్కరోజే తొమ్మిది సినిమాలకి అడ్వాన్సులు తీసుకుని సంతకాలు చేశాడు తారకరత్న. ఇది వరల్డ్ రికార్డ్ అనే చెప్పాలి. ఇంతవరకు ప్రపంచంలో ఏ హీరో కూడా ఒకే రోజు తొమ్మిది సినిమాలకి సంతకాలు చేయలేదు. రెండు వేల ఒకటి చివరి దశలో ఒకటో నెంబర్ కుర్రోడు సినిమా షూటింగ్ మొదలైంది. షూటింగ్ దశలో ఉన్నప్పుడు కూడా మరికొంతమంది నిర్మాతలు అడ్వాన్సులు ఇవ్వడానికి తారకరత్న డేట్స్ కోసం ప్రయత్నించారు. వెంటనే రెండవ సినిమా యువరత్న కూడా మొదలుపెట్టేశారు. ఆ తర్వాత మూడో సినిమా కూడా షూటింగ్ దశలోకి వెళ్ళిపోయింది. అప్పటికి జూనియర్ ఎన్టీఆర్ నటించిన స్టూడెంట్ నెంబర్ వన్ కూడా విడుదలై మంచి విజయాన్ని అందుకుంది. కానీ అతన్ని ఎవరూ పెద్దగా పట్టించుకోలేదు. జూనియర్ ఎన్టీఆర్ని సాదాసీదా హీరో అనే అనుకున్నారు అందరూ. రెండు వేల రెండు సెప్టెంబర్లో ఒకటో నెంబర్ కుర్రోడు విడుదలైంది. నందమూరి అభిమానులు మొదటి రోజు ఎగబడి మరీ చూశారు. కానీ వాళ్ళ ఆశ కొంత నిరాశ అయ్యింది. అనుకున్నంత లేదని కొంచెం నిరాశ చెందారు. వెంటనే యువరత్న విడుదలైంది, మళ్ళీ నిరాశే. ఆ తర్వాత రెండు వేల మూడు ఏప్రిల్లో తారకరత్న మూడో సినిమా తారక్ విడుదలైంది. ఆ సినిమా కూడా ఫ్లాపు. పైగా తారకరత్నకి పెద్దగా టాలెంట్ లేదని విమర్శ కూడా వచ్చింది.
పెట్టిన డబ్బులు రావట్లేదని నిర్మాతలు, డిస్ట్రిబ్యూటర్స్ ఒకటే గగ్గోలు. దానికి తోడు అటువైపు జూనియర్ ఎన్టీఆర్ ఆది సినిమాతో రికార్డ్స్ అన్నీ అడ్డంగా నరకడం మొదలుపెట్టాడు. రెండు వేల మూడు జూలైలో విడుదలైన సింహాద్రి సినిమాతో జూనియర్ ఎన్టీఆర్ టాలీవుడ్ రికార్డ్స్ అన్నీ చెరిపేసి సరికొత్త రికార్డులు సృష్టించి మెగాస్టార్ చిరంజీవి గారికి సరైన పోటీగా నిలబడ్డాడు. దాంతో అడ్వాన్సులు పోతే పోయాయని తారకరత్నతో సినిమాలు చేయలేమని చేతులెత్తేశారు నిర్మాతలందరూ. ఆ తర్వాత భద్రాద్రి రాముడు సినిమా రిలీజ్ అవడానికి నానా తంటాలు పడ్డారు. చివరికి ఎంతోమంది దగ్గర అప్పులు తెచ్చి ఆ సినిమాని పూర్తి చేశారు. ఆ తర్వాత నో సినిమాకు కూడా అవే తంటాలు పడ్డారు. దాంతో తారకరత్న క్రేజు సున్నాకి పడిపోయింది. ఆ తర్వాత తారకరత్న తన బలాన్ని బలహీనతల్ని అంచనా వేసుకుని అమరావతి సినిమాతో విలనగా కొత్త అవతారం ఎత్తాడు. ఇకపోతే అక్కినేని కుటుంబం నుండి ప్రేమకథ సినిమాతో తెరపైకి వచ్చిన సుమంత్కి కూడా మొదట్లో అక్కినేని అభిమానులు బాగా ఆదరించారు. నిజానికి సుమంత్ అక్కినేని వారసుడు కాదు, నాగేశ్వరరావు గారి అమ్మాయి సత్యవతి గారి అబ్బాయి సుమంత్. కానీ అక్కినేని అభిమానులు సుమంత్ని ఆదరించారు. యువకుడు, పెళ్లి సంబంధం, రామ్మ చిలకమ్మ, స్నేహమంటే ఇదేరా వంటి సినిమాల్లో నటించాడు. కానీ ఒక్క హిట్టు కూడా రాలేదు సుమంత్కే. తన ఆరవ సినిమా సత్యంతో మంచి క్లాసు విజయాన్ని అందుకున్నాడు. కానీ అప్పటికే అక్కినేని అభిమానులు నిరాశ చెందారు సుమంత్పై. ఆ తర్వాత వెంటనే గౌరీతో మంచి మాసు విజయాన్ని అందుకున్నాడు. దాంతో అక్కినేని అభిమానులు చిన్న క్రేజ్ సంపాదించుకున్నాడు. అయితే ధనా ఫిఫ్టీ వన్, మహానంది, చిన్నోడు, క్లాస్మేట్స్, మధుమాసం, బోణి, రాజ్, దగ్గరగా దూరంగా వంటి సినిమాలు చేసి ఉన్న క్రేజ్ను కూడా పోగొట్టుకున్నాడు. మధ్యలో గోదావరి, పౌరుడు వంటి సినిమాలు వచ్చినా అవి డైరెక్టర్ ఖాతాలో పడిపోయాయి. ఆ తర్వాత సుమంత్ ఒకటే అరా సినిమాలు చేస్తూ కాలం వెల్లదీస్తున్నాడు. ఇప్పుడు సీతారామం వంటి సినిమాలతో క్యారెక్టర్ ఆర్టిస్ట్గా నటిస్తున్నాడు. అదే కుటుంబానికి చెందిన సుశాంత్ కూడా రెండు వేల ఎనిమిదిలో కాళిదాసు అనే సినిమాతో గ్రాండ్గా లాంచ్ అయ్యాడు. కానీ కాళిదాసు ఫ్లాప్ అయింది. తర్వాత విడుదలైన కరెంట్లో కూడా పవర్ లేక బోల్తా కొట్టింది. పైగా సుశాంత్ ఫేసు హీరోగా పనికిరాదని ఎంతోమంది విమర్శలు కూడా చేశారు. దానికి తోడు సుశాంత్ నటించిన ఏ సినిమా కూడా మినిమం కలెక్షన్లు కూడా చేయట్లేదు. దాంతో నిర్మాతలు ఎవరు సుశాంత్తో సినిమా తీయడానికి ముందుకు రాలేదు. సుశాంత్ అమ్మ సుశీల గారు నాగార్జున గారిని అడిగినా ఆయన కూడా ప్రొడ్యూస్ చేయనని సున్నితంగా చెప్పేశాడు. చేసేదేం లేక నాగసుశీల గారే నిర్మాతగా వ్యవహరించి అడ్డా, ఆటాడుకుందమరా వంటి సినిమాలు నిర్మించారు. అవి కూడా ఫ్లాప్ అయ్యాయి. దాంతో చాలా నష్టాలు మూటగట్టుకున్నారు. చివరికి రాహుల్ రవీంద్ర చెప్పిన కథ నచ్చి నాగార్జున ప్రొడ్యూస్ చేయడానికి ముందుకొచ్చాడు. అదే చిరంజీవి లక్ష్మి సౌభాగ్యవతి. ఈ సినిమాతో సుశాంత్ రెండు వేల పద్దెనిమిదిలో ఒక హిట్ అందుకున్నాడు. కానీ అప్పటికే సుశాంత్ ఇండస్ట్రీకి వచ్చి పది సంవత్సరాలు అయిపోయింది. అక్కినేని అభిమానులు కూడా అతన్ని వదిలేశారు. తర్వాత అల వైకుంఠపురం సినిమాలో మంచి క్యారెక్టర్ ఆర్టిస్ట్గా మారిపోయాడు. అలాగే ఇదే కుటుంబానికి చెందిన అఖిల్ కూడా ఇంచుమించు అంతే.
అఖిల్ అఖిల్ సినిమాతో గ్రాండ్గా ఎంట్రీ ఇచ్చి అట్ర ఫ్లాప్ అందుకున్నాడు. ఈ ఒక్క సినిమాతోనే అక్కినేని వారి అభిమానుల్ని బాగా నిరాశపరిచాడు అఖిల్. తలెత్తుకోలేకుండా చేశాడనే చెప్పాలి. తర్వాత Hello, Mister Majnu, Most Eligible Bachelor సినిమాలు తీసి ఒక్క హిట్ కూడా అందుకోలేకపోయాడు. నిజానికి నాగచైతన్య కంటే అఖిలే మంచి సూపర్ హీరో అవుతాడని అందరూ అనుకున్నారు. కానీ ఇప్పుడు అఖిల్ కంటే నాగచైతన్యనే అక్కినేని అభిమానులు బాగా ఆదరిస్తున్నారు. అఖిల్కి మరో రెండు సంవత్సరాల్లో సరైన హిట్ పడితే హీరోగా నిలదొక్కునే అవకాశాలున్నాయి. మరో రెండు మూడు సంవత్సరాలు దాటితే ఎలాంటి హిట్ వచ్చినా అక్కినేని అభిమానులు ఆదరిస్తారన్న నమ్మకము లేదు. అలాగే సినీ ప్రేక్షకులు కూడా అతన్ని మర్చిపోయే అవకాశం ఉంది. ఇకపోతే బాలనటుడిగా పదమూడు సినిమాల్లో చిచ్చరపిడుగులా నటించిన రోజారమణ గారి వారసుడు తరుణ్ నువ్వే కావాలి సినిమాతో సూపర్ హిట్ అందుకుని నువ్వు లేక నేను లేను, నువ్వే నువ్వే, ఎలా చెప్పను వంటి సినిమాలతో లవర్ బాయ్గా యూత్లో మంచి క్రేజ్ సంపాదించుకున్నాడు. అయితే తరుణ్కి ఆ తర్వాత సరైన హిట్లు లేవు. పైగా ఆర్తి అగర్వాల్ని ప్రేమించి పెళ్లి చేసుకోలేదని, ఆమె జీవితాన్ని నాశనం చేశాడనే అపవాదు కూడా మూటగట్టుకున్నాడు. దాంతో తరుణ్కి ప్రేక్షకుల్లో ఆదరణ తగ్గిపోయింది. ఇకపోతే దర్శకరత్న దాసరి గారు తెలుగు సినీ పరిశ్రమలో ఎంతోమందికి లైఫ్ ఇచ్చి ఎందరినో హీరోలుగా చేసిన ఘనత ఆయనకి చెందుతుంది. కానీ ఆయన కుమారుడు అరుణ్ కుమార్ హీరోగా ఎదగలేకపోయాడు. అలాగే దర్శకేంద్రుడు రాఘవేంద్రరావు గారి చేతుల మీదుగా ఎంతోమంది వారసులు పరిచయం అయ్యి సూపర్ స్టార్స్ అయ్యారు. అలాగే రాజమౌళి ఇండియన్ బిగ్గెస్ట్ డైరెక్టర్గా కూడా అవతరించాడు. కానీ రాఘవేంద్రరావు గారి కొడుకు ప్రకాష్ కోవెలమూడి మాత్రం అటు హీరోగా ఇటు డైరెక్టర్గా రెండు శాఖలలోనూ సక్సెస్ కాలేకపోయాడు. నీతో, మార్నింగ్ రాజా వంటి సినిమాలలో హీరోగా చేశాడు. సైజ్ జీరో, అనగనగా ఓ ధీరుడు వంటి సినిమాలకి దర్శకత్వం వహించాడు. ఏ విధంగానూ అవి సక్సెస్ కాలేదు. ప్రముఖ హాస్యనటులు ఎంఎస్ నారాయణరావు గారు బ్రహ్మానందం తర్వాత ఆ స్థాయిని అందుకున్నారు. ఆయన వారసుడిగా విక్రమ్ని హీరోగా కొడుకు అనే సినిమాతో లాంచ్ చేస్తూ ఎంఎస్ నారాయణ గారి దర్శకత్వం వహించారు. అది ఫ్లాప్ అయింది. ఆ తర్వాత తలంబ్రాలు అనే మరో సినిమా కూడా తీశారు. అది కూడా ఫ్లాప్ అయింది. హీరోగా సక్సెస్ కాలేదు. ఒకటి రెండు సినిమాల్లో క్యారెక్టర్ ఆర్టిస్ట్గా నటించాడు. క్యారెక్టర్ ఆర్టిస్ట్గా కూడా అతనికి అవకాశాలు రాలేదు. అలాగే ప్రముఖ హాస్యనటుడు బ్రహ్మానందం కొడుకు గౌతమ్ కూడా పల్లకిలో పెళ్లి కూతురు సినిమాతో హీరోగా లాంచ్ అయ్యాడు. ఈ సినిమా బాగానే ఆడింది. కానీ ఆ తర్వాత వచ్చిన బసంత్ సినిమా ఫ్లాప్ అయ్యింది. ఆ తర్వాత అతను నటించడం మానేసి సాఫ్ట్వేర్ ఉద్యోగం చేసుకుంటున్నాడు. ఈవీవి సత్యనారాయణ గారి పెద్దబ్బాయి ఆర్యన్ రాజేష్ కూడా హీరోగా సక్సెస్ కాలేకపోయాడు. ప్రముఖ నిర్మాత ఎంఎస్ రాజు గారి అబ్బాయి సుమంత్ అశ్విన్ కూడా సరైన హిట్ లేక హీరోగా నిలదొక్కుకోలేకపోతున్నాడు. అలాగే డైలాగ్ కింగ్ మోహన్ బాబు కొడుకు విష్ణు, మనోజు, మరో డైలాగ్ కింగ్ సాయి కుమార్ గారి కొడుకు ఆది కూడా ఒకటి రెండు సినిమాలు తప్ప పెద్దగా ఆడట్లేదు. ఆది కూడా సరైన హిట్ కోసం తప్పిస్తున్నాడు. బడా నిర్మాత అల్లు అరవింద్ చిన్న కొడుకు శిరీష్ కూడా హీరోగా సక్సెస్ అవ్వడానికి చాలా ప్రయత్నాలు చేస్తున్నాడు. ఇంకా చాలామంది వారసులు టాలెంట్ ఉన్నా అదృష్టం లేక కనుమరుగైపోయారు. ఈ వీడియోలో మేము చెప్పొచ్చేది ఏమిటంటే సక్సెస్ లేనివారు టాలెంట్ లేనివారని కాదు.
టాలెంట్తో పాటు అదృష్టం కూడా ఉండాలి. టాలెంట్ ఉండి అదృష్టం లేకపోయినా, అదృష్టం ఉండి టాలెంట్ లేకపోయినా ఇండస్ట్రీలో నిలదొక్కుకోవడం కష్టం. హాయ్ డియర్ ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. వందే మాతరం, జై హింద్.